అంగన్వాడీలకు కనీసం 26,000 రూపాయలు పెంచాలని వెల్దుర్తి ప్రాజెక్టు ప్రధాన కార్యదర్శి చాందిని డిమాండ్ చేశారు. మండల కేంద్రమైన వెల్దుర్తిలోని ఎంపీడీఓ కార్యాలయం ఆవరణంలో అంగన్వాడీలు మూడవ రోజు సమ్మె కొనసాగిస్తున్నారు. ఇక ఈ కార్యక్రమంలో ఈదమ్మ, వరలక్ష్మి, సుజాత, విజయలక్ష్మి, సంధ్య, వెంకటేశ్వరమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మూడవ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ సమ్మెకు కొనసాగించడమైనది. ఈ సమ్మెలో మా జగన్మోహన్ రెడ్డి ఈ సమ్మె గురించి ఏమీ పట్టించుకోకుండా, మా బాధలను ఏమి ఆయన నెరవేర్చకుండా మమ్మల్ని నిర్వీర్యం చేస్తున్నాడు. మా బాధల్ని ఆయన అర్థం చేసుకోవడం లేదు. మేము సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డిని వేడుకుంటున్నాము. ఆయన మాకు స్పందించడం లేదు. గత నెల రోజులుగా మా యూనియన్ వాళ్ళు, మా మూడు సంఘాల వాళ్ళు ఆయనకు మా కష్టాలు బాధలు అన్నీ తెలియజేసినా కానీ ఆయన మమ్మల్ని పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తున్నాడు. గత అన్ని ప్రభుత్వ ఉద్యోగులకు పెంచిన విధంగానే మాకు కూడా కొంచెం గ్రాడ్యుటీ, సుప్రీంకోర్టు అమలు చేసిన గ్రాడ్యుటీని, గత మా డ్యూటీకి సంబంధించిన వేతనాలను పెంచాలని జగన్మోహన్ రెడ్డి గారిని కోరుచున్నాము. ఆయన మమ్మల్ని పట్టించుకోకుండా నిర్వీర్యం చేస్తున్నాడు. మా బాధలు మా కష్టాలు ఆయనకు తెలియడం లేదా? మేము ఇంత కష్టపడి మహిళలము రాష్ట్ర వ్యాప్తంగా పోరాడుతున్నాము. ఆయన మమ్మల్ని కొంచెము కనికరించాలని వేడుకుంటున్నాము. మాకు తగిన వేతనము.
జగన్మోహన్ రెడ్డి గారికి నమస్కారాలు. వెల్దుర్తి ప్రాజెక్టులోన 3 రోజులైంది సమ్మె జరగబట్టి మా సమస్యలన్నీ పరిష్కారం చేశారని ఎంతో ఆశతో చూస్తున్నాము. 26,000 జీతం ఇవ్వాలని కోరుకుంటున్నాము. అదనం పనికి అదనంగా వేతనాలు ఇవ్వాలని కోరుచున్నాము. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని చెల్లెళ్ళుగా, అక్కలు చెల్లెళ్ళు అన్నారు కదా, ఆ విధంగా మమ్మల్ని భావించుకొని చేస్తారని ఎంతో ఆశతో ఎదురు చూస్తూ వెల్దుర్తి ప్రాజెక్టు మూడో రోజుగా మోకాళ్ళ ప్రదర్శన ధన్యవాదంగా జరిగిందని అన్నకు నమస్కారాలు చేసుకుంటున్నాము. పెంచే వరకు అది మర్చిపోయినా.
Anganwadi workers and helpers association నుంచి ఆయన మాట్లాడుతున్నాను. మేము 3 రోజుల నుంచి ధర్నా చేస్తూనే ఉన్నాము. కానీ జగన్మోహన్ గారికి అర్థమవుతుందో లేదో మా సమస్యలు, ఎన్నాళ్ళైనా ఎన్ని రోజులైనా మా సమస్యలు తీరేంత వరకు మేము నిరాహార దీక్ష చేస్తూనే ఉంటాం. మా నిరాహార దీక్షనన్నా గుర్తించాలి, మా సమస్యలు తెలుసుకోవాలి, మీ దృష్టికి రావాలని మేము ఎన్ని రోజులైనా ఇలాగే నిరాహార దీక్ష చేస్తామని అందరి తరపున హెల్పర్గా చెప్తున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు.